చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ సక్తుప్రస్థుడు. పంచపాండవులలో మొదటివాడైన ధర్మరాజు అశ్వమేధ యాగం అనే గొప్ప యజ్ఞం ఒకటి చేశాడు. ఆ యజ్ఞం జరిగినన్నాళ్ళు ఆయన గొప్ప సంతర్పణలు చేయించాడు. ఎక్కడెక్కడో ఉన్న బ్రాహ్మణులు, మునులు, సాధువులు, సన్యాసులు, భిక్షులు వచ్చి పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేసి వెళ్ళేవారు. ధర్మరాజు వాళ్ళందరికీ బంగారపు పళ్ళాలలో భోజనం పెట్టించి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ పళ్ళాలను కూడా బహుమానంగా ఇచ్చి పంపేవాడు. ఆయన అన్నదానానికి, దాతృత్వానికి వచ్చిన వాళ్ళంతా అనేక విధాలా మెచ్చుకున్నారు. ఆ స్తోత్రాలు చెవినపడ్డ ధర్మరాజు సంతోషంతో ఉబ్బిపోయాడు. ఆ తర్వాత అతిథులు తనని మరింతగా పొగడాలని వచ్చిన అతిథులకు రెండేసి మూడేసి బంగారపు గిన్నెలు ఇచ్చేయటం మొదలుపెట్టాడు. దగ్గర ఉండి యజ్ఞమంతా నడిపిస్తున్న శ్రీకృష్ణుడికి, ఏమిటిది, ధర్మరాజు ఇలా ఒళ్ళు తెలియకుండా ఖర్చు పెడుతున్నాడు అని అనిపించి, ఏమిటి బావా, చాలా జోరుగా దానాలు ఇచ్చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు దర్జాగా, జోరు కాక మరి ఏమిటి బావా, వచ్చిన వాళ్ళు మనల్ని గురించి ఎలా చెప్పుకుంటున్నారో విను. ధర్మరాజు వంటి అన్నదాత ఇదివరలో లేడు, ఇక ముందు పుట్టబోడు అనుకుంటున్నారు బావా అన్నాడు. శ్రీకృష్ణుడు ఏదో చెప్పబోయాడు, కానీ ధర్మరాజు వినిపించుకోలేదు. ఎందుకు వినిపించుకుంటాడు? మహా అన్నదాతనైపోయానని అనే అహంభావం అతనిని కమ్ముకుపోయింది. శ్రీకృష్ణుడు తన భక్తులన్నా, బంధువులన్నా, మిత్రులన్నా ఎక్కువ ప్రేమ చూపుతాడు. కానీ వాళ్ళల్లో ఏమాత్రం గర్వం బయలుదేరినా ఆయన సహించడు. ఆ గర్వాన్ని భంగపరిస్తే గాని ఆయనకి నిద్ర పట్టదు. మహా అన్నదాతను అనుకుంటున్న ధర్మరాజుకి గర్వభంగం చెయ్యాలని ఆలోచించి ధర్మరాజును భోజనశాలకి అవతల అతిథులు చేతులు కడుక్కునే చోటికి తీసుకుని వెళ్ళాడు. కోట్ల కొలది అతిథులు భోజనం చేసి అక్కడ చేతులు కడుక్కుండటం వల్ల ఆ నీరంతా ఓ నదిలా ప్రవహించటం మొదలుపెట్టింది. ధర్మరాజు శ్రీకృష్ణుడితో, చూసావా బావా, అతిథులు చేతులు కడుక్కొనగా పారుతున్న ఈ నదిని అన్నాడు ఆశ్చర్యంగా. అందుకు శ్రీకృష్ణుడు, నదికేం గాని ఆ బురదలో అటు ఇటు దొర్లుతూ ఓ ముంగీస ఉంది చూశావా అన్నాడు. ఆ అవును బావా, చూశాను. బురదలో నుంచి అవతలకొచ్చి నిలబడి తన ఎడం వైపు చూసుకుంటుంది. అదిగో మళ్ళీ బురదలోకి వెళ్ళి దొర్లుతుంది చూడు బావా అన్నాడు ధర్మరాజు. ఆ ముంగి మళ్ళీ బయటకు వచ్చేసింది. ఇది చూసి ధర్మరాజు, ఇందాకట్లాగా తన ఎడం వైపు చూసుకుంటుంది, ఎందుకు చూసుకుంటుందబ్బా అని శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. కృష్ణుడు జవాబు చెప్పేలోగా ఆ ముంగి ధర్మరాజు ఎదుటకు వచ్చి మనిషికి మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టింది. మహారాజా, అది నేను చెబుతాను వినండి. కొన్ని సంవత్సరాలకు పూర్వం ఇక్కడికి కొన్ని యోజనాల దూరంలో సక్తుప్రస్థుడు అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పూరిగుడిసె పక్కన ఓ అతిథి చెయ్యి కడుక్కున్న చోట బురదలో నేను దొర్లితే నా కుడిపక్క భాగం బంగారం అయ్యింది. నా ఎడం పక్క కూడా బంగారం చేసుకోవాలన్న ఆశతో దొర్లపోతే అక్కడ చాలినంత బురద లేక ఆ పక్క మామూలుగానే ఉండిపోయింది అన్నది ముంగి. ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. బురదలో దొల్లితే ఒళ్ళు బంగారం అవుతుందా ఎక్కడన్నా అన్నాడు. మీకు సందేహంగా ఉంటే చూడండి మహారాజా అంటూ ముంగీస ఆ నీళ్లలోకి పరిగెత్తుకుని వెళ్ళి తన వంటి మీద బురద కడిగేసుకుని వచ్చి ధర్మరాజుకి తన కుడివైపు చూపించింది. నిజమే, ఈ వైపు అంతా బంగారమే, ఇదెలా సాధ్యమయ్యింది అని ఆశ్చర్యంగా అడిగాడు ధర్మరాజు. సక్తుప్రస్థుడు మహోన్నత దాత, అందువల్లనే ఆయన గుడిసె వద్ద అతిథి చేతులు కడుక్కున్న నీటికి ఆ మహిమ కలిగింది అన్నది ముంగి. నాకంటే ఎక్కువ అన్నదాత ఆ పేద బ్రాహ్మణుడు. ఇక్కడ చేతులు కడుక్కున్న నీరు ఏరై పారుతుంది. సక్తుప్రస్థుడి పర్ణశాల పక్క బురద నీ కుడి పక్కకు మాత్రమే సరిపోయి ఎడం పక్కకు లేకపోయిందన్నావు అన్నాడు ధర్మరాజు. నిజమే మహారాజా, కానీ ఆ కాస్త బురద అంటితేనే నాకు ఒక పక్క బంగారం అయ్యింది. నీవు చాలా గొప్పగా అన్నదానం చేస్తున్నావని విని ఇక్కడికి వచ్చి పొద్దుటి నుంచి ఈ బురదలో దొర్లుతూ శ్రమ పడుతున్నాను. కానీ ఒక్క పెసర గింజంత మేరైనా నా ఎడం పక్క బంగారం కాలేదు. సక్తుప్రస్థుడు పూటకు ఠికానా లేని పేదవాడే కాని ఆయన అన్నదానం ముందు నీ సంతర్పణ ఏ లెక్కకి రాదని తేలిపోయింది అన్నది ముంగి. ఆ ముంగి ఇలా ధర్మరాజుతో చెప్పేసి తన దారిన వెళ్ళిపోయింది. ధర్మరాజు సిగ్గుతో కుమిలిపోయాడు. శ్రీకృష్ణుడు తనేమి ఎరుగునట్లు దిక్కులు చూడటం మొదలుపెట్టాడు. ధర్మరాజు ఆయనతో, బావా, ఈ సక్తుప్రస్థుడు ఎవరు అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు సక్తుప్రస్థుని గురించి ఇలా చెప్పసాగాడు. ఆ ముంగి చెప్పింది కదా అతడొక పేద బ్రాహ్మణుడని. పేదవాళ్లలోకెల్లా పేదవాడతను. అయితే అతను అతని కుటుంబం కూడా దేహి అని ఒకళ్ళని యాచించకుండానే జీవితం గడిపేవారు. అతను, అతని భార్య, కొడుకు, కోడలు ఈ నలుగురు కూడా పొలాల్లో రాలిపడ్డ ధాన్యం ఏరి తెచ్చుకుని దంచి బియ్యం చేసి ఆ బియ్యంతో పొట్ట పోసుకునేవారు. ఆ అన్నమే కొంత అతిథులకు పెట్టి మిగిలినది తాము తినేవారు. ఇలా రోజులు గడిచిపోతుంటే ఉన్నట్టుండి కరువు వచ్చింది. పేదవాళ్ల సంఖ్య ఎక్కువయ్యి పొలాల్లో రాలిన గింజలు ఏరుకుని పోయేవాళ్ళు ఎక్కువయ్యారు. అంచేత సక్తుప్రస్థుని కుటుంబానికి చాలా ఇబ్బంది వచ్చింది. వాళ్ళు నలుగురు వెళ్ళి వరుసగా నాలుగు రోజులు ఏరి తెస్తే తప్ప ఒక పూటకు సరిపడే గింజలు దొరికేవి కాదు. అంచేత నాలుగేసి రోజులకో మాటు భోజనం చేసి తక్కిన రోజులలో పస్తులుండేవారు. ఇలా ఓ మాటు నాలుగు రోజులు ఉపవాసం ఉండి కూడబెట్టుకున్న బియ్యాన్ని వండి ఆ అన్నం నాలుగు వాటాలు వేసుకుని విస్తళ్లలో వడ్డించుకుని తిందామనుకుంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఓ అతిథి వచ్చాడు. మరెవరైనా అయితే ఆ సందర్భంలో, అయ్యా, నాలుగు రోజుల నుంచి మాకు తిండి లేదు, ఇప్పుడు వండుకున్నది మాకు పూర్తిగా కడుపు నిండదు, కనుక మరో చోట చూసుకోండి అని నిర్మొహమాటంగా చెప్పేద్దురు. కానీ సక్తుప్రస్థుడు అలా చెయ్యలేదు. విస్తర ముందు కూర్చున్నవాడు దబీమని లేచి ఆ వచ్చిన వృద్ధిని పాదాలు కడిగి ఆ నీళ్లు నెత్తిమీద చల్లుకుని ఆయనను తన విస్తర ముందు కూర్చోబెట్టి ఆరగించండి బాబు అని అన్నాడు. అతిథి ఈ కాస్త నేను తినేస్తే నీ మాట ఏమిటి అనకుండా ఒక్క మెతుకైనా మిగలకుండా విస్తట్లో అన్నమంతా తినేశాడు. పోనీ అంతా తినేసి లేచాడా? అది లేదు. పైగా నాకేం కడుపు నిండలేదు అన్నాడు. అతిథి అర్ధాకలితో లేవకూడదని సక్తుప్రస్థుడు బాధపడ్డాడు. ఎందుకు నా వాటా వడ్డిస్తాను అని ఆయన భార్య తన అన్నాన్ని తెచ్చింది. ఆయన, అయ్యో, నీకు నేను తెచ్చి పెట్టవలసింది బదులు నీ వాటా నేను పుచ్చుకోవటమా? ఏ భర్త తన భార్యకి ఇలాంటి అన్యాయం చెయ్యడు అని వాపోయాడు. అందుకామె, అబ్బే, ఇందులో అన్యాయమేముంది? అన్నాతురుడై వచ్చిన అతిథి ఆకలి తీర్చడంలో నాకు బాధ్యత ఉంది అంటూ తన అన్నాన్ని ఆ వృద్ధ బ్రాహ్మణునికి వడ్డించింది. ఆ అతిథి ఆ అన్నాన్ని కూడా తినివేయటానికి వడ్డించినంతసేపు పట్టలేదు. తినేసి ఇంకా కావాలి అన్నాడు. మహాత్మా, ఇదిగో సిద్ధంగా ఉంది, ఆరగించండి అంటూ సక్తుప్రస్థుని కుమారుడు తన వాటా అన్నాన్ని తెచ్చి వడ్డించాడు. అతిథి అది కూడా తినేసి, నా ఆకలి తీరలేదు, ఇంకా లేదా అన్నాడు. ఆ మాట విని సక్తుప్రస్థుని కోడలు మహదానందంతో, మహాత్మా, నా అత్తామామలు నా భర్త ధన్యులైనట్లే నేను కూడా ధన్యురాలినవటానికి అవకాశం ఇవ్వండి, ఇదిగో నా అన్నం కూడా భుజించండి అంటూ తన అన్నాన్ని కూడా తెచ్చి వడ్డించింది. అతిథి ఆ అన్నం కూడా తినేసి, హమ్మయ్య, నా కడుపు నిండింది అంటూ లేచి అవతలికి వెళ్ళి చెయ్యి కడుక్కున్నాడు. అతని చేతి నుంచి నీళ్లతో పాటు పడ్డ మెతుకుల కోసం ఆశపడి వచ్చి ఈ ముంగి తన కుడిపక్క బంగారం చేసుకుంది. అంతవరకు ముసలి బ్రాహ్మణుడికి మళ్ళే ఉన్న ఆ అతిథి ఓ దివ్య పురుషుని మళ్ళే మారిపోయాడు. ఆయన తేజస్సు చూసి సక్తుప్రస్థుడు వాళ్ళు ఆశ్చర్యపోయి, మహాత్మా, మమ్మల్ని అనుగ్రహించటానికి ఈ అతిథి రూపంలో వేయించేసిన శ్రీ మహావిష్ణువే మీరు అని స్తోత్రం చేశారు. అందుకాయన, నేను మిమ్మల్ని పరీక్షిద్దామని వచ్చిన యమధర్మరాజును, మీ ఆతిథ్యానికి మెచ్చుకున్నాను. నాలుగు రోజుల నుండి తిండి లేక తిందామని వడ్డించుకున్న సిద్ధాన్నాన్ని మనసపూర్తిగా అతిథికి ఇచ్చేశారు. మీ చిత్తశుద్ధి గొప్పది. ఈ పుణ్యానికి ఫలంగా మీకు బొందితో కైలాసానికి వెళ్ళేటట్టు వరం ఇచ్చాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. మరి కాసేపటికి కైలాసం నుంచి విమానం వచ్చి ఆ నలుగురిని కైలాసం తీసుకుపోయింది. ఈ కథ విన్న ధర్మరాజు పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టి బంగారు పాత్రలు దక్షిణగా ఇచ్చిన తన అన్నదానం సక్తుప్రస్థుని అన్నదానం ముందు ఎందుకు పనికి మాలినదైనదని తెలుసుకుని చిన్నబోయి మౌనంగా యజ్ఞశాలకు తిరిగి వచ్చాడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.